సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. ఈరోజు అరుణోదయపు దినాన్న లేచి ప్రార్థించుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? ప్రియతముడా, చెల్లి, ప్రియ అన్న, అక్క, ఈ అరుణోదయం కంఠధ్వని దేవునికి వినిపించారా? వినిపిస్తే దేవునికి స్తోత్రం. ఇంకా వినిపించకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత కొద్దిసేపైనా దేవుని సన్నిధిలో గడపండి. ఉదయం లేచినప్పుడు దేవునితో గడపకుండా గడప దాటి బయటికి వెళ్ళొద్దని ప్రేమతో మనవి చేస్తున్నాను. మంచిది. ఈరోజు నుండి సంగారెడ్డిలో మీటింగ్స్ ప్రారంభం కాబోతూ ఉన్నాయి. 19, 20 తారీఖులు అనగా బుధవారం, గురువారం చక్కటి వాతావరణం దేవుడు అనుగ్రహించినట్లుగా, బలమైన సందేశాలు ఆ స్థలంలో ప్రభు అందించినట్లుగా, బహుజన సమూహం ఆ స్థలానికి తరలి వచ్చినట్లుగా మీ అందరి ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోండి. నిశ్చయంగా ఆ మీటింగ్స్లో ఆరిపోయిన దివిటీలు వెలిగించబడాలి, పడిపోయిన బలిపీఠాలు తిరిగి కట్టబడాలి, కోల్పోయిన రక్షణ తిరిగి సంపాదించుకోవాలి, పోగొట్టుకున్న పరిశుద్ధాత్మ మరలా ప్రజలు పరిశుద్ధాత్మను పొందుకొని ఆత్మవశులుగా ఆ మీటింగ్స్ ద్వారా మార్చబడినట్లుగా మీ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోండి. మంచిది. ఈ దినం ఓ అద్భుతమైన వర్తమానం, ఓ ప్రత్యేకమైన వర్తమానం. బైబిల్లో సమాజ మందిరం, సమాజ మందిరం అనే పేరు మీరు వినుంటారు కదా. సమాజ మందిరం వెనుకున్న కన్నీటి చరిత్ర అద్భుతం. వారి బ్రతుకులు బ్రద్దలైపోయాయేమో కానీ వారి భక్తి బ్రద్దలు కాలేదు. అద్భుతమైన వర్తమానం వినండి, ఆశీర్వదించబడండి.
అపోస్తల కార్యాలు చదువుతున్నప్పుడు తరచుగా అక్కడక్కడ అక్కడక్కడ సమాజ మందిరములో కూడుకొని పౌలు ఈ రీతిగా బోధించసాగెను, సమాజ మందిరములో యూదులు అని అపోస్తుల కార్యాల్లో అలాగే సువార్తల్లో ఎక్కువగా సమాజ మందిరపు మాట మనం వింటూ వస్తాం. దాన్ని హిబ్రూలో సినగోగ్, సినగోగ్ అంటే సమాజ మందిరము అని అర్థం.
ఈ సినగోగ్ యూదుల ఆరాధనా కేంద్రం లేక యూదుల ఆధ్యాత్మిక కేంద్రం. అసలు ఈ సమాజ మందిరాలు ఎందుకు ఏర్పడ్డాయి, ఎక్కడెక్కడున్నాయి అని ఈ సమాజ మందిరపు వివరాలు చదువుతూ ఉంటే నా వ్యక్తిగతంగా నా హృదయం యూదుల విశ్వాసాన్ని, యూదులు దేవుని పట్ల కలిగిన ఆ భక్తిభావం, దేవుని కొరకు వారు బ్రతికే ఆ వైరాగ్యపు జీవితం చదివిన తర్వాత నా వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో నా హృదయం పిండబడి నా వ్యక్తిగతంగా నేను ఏడ్చాను. ప్రభా, ఎంత వైరాగ్యం కలిగిన వాళ్ళు కదా వాళ్ళు, మీరంటే వాళ్ళ గుండెల్లో ఎంత పిచ్చి ప్రేమో కదా, మీ పట్ల వాళ్ళకున్న అలాంటి పిచ్చి ప్రేమ ఈ కాలంలో మా హృదయాల్లో కూడా ఉంటే ఎంత బాగుండో కదా అని ఆ సమాజ మందిరపు కథ అంటే దాని చరిత్ర విని నా హృదయం పిండబడింది. అసలు ఈ సమాజ మందిరాలు ఎందుకు ఏర్పడ్డాయి, ఎక్కడెక్కడ ఏర్పడ్డాయి అంటే మీరందరూ ఎరుగుదురు, ఇశ్రాయేలీలు కనాను దేశానికి వచ్చిన తర్వాత రాజైన సొలొమోను ఒక గొప్ప మందిరం నిర్మించాడు. యావత్ ఇశ్రాయేలు ప్రజలు ఆ మందిరం దగ్గరికి వచ్చి ప్రార్థన చేసేవాళ్ళు. ఎక్కడ పడితే అక్కడ ఆరాధన జరగటానికి అవకాశం లేదు. ప్రత్యేకంగా పురుషులు సంవత్సరానికి మూడు మార్లు యెరూషలేములో ఉన్న దేవాలయానికి వచ్చి అక్కడ బలులర్పించి ప్రభువుని ఆరాధించేవాళ్ళు. యావత్ ఇశ్రాయేలు ప్రజలు ప్రభువుని ఆరాధించడానికి ఉన్న ఒకే ఒక్క ఆధ్యాత్మిక కేంద్రం, ఒకే ఒక్క మందిరం సొలొమోను కట్టించిన దేవాలయం. తర్వాత శత్రువులు యెరూషలేము మీద దాడి చేశారు, రాజైన నెబుకద్నెజర్. ఆ తర్వాత చాలామంది శత్రురాజులు దేశం మీద దాడి చేసి ప్రత్యేకంగా సువర్ణ దేవాలయాన్ని కాల్చి బూడిద చేసి మందిరాన్ని నేలమట్టం చేశారు. ఆ దాడిలో చేసిన పాపాన్ని బట్టి భక్తిహీనులు చనిపోయారు. భక్తి కలిగిన వారు కూడా ఆ ఉగ్రత ఎదుట నిలవబడలేకపోయారు. అయితే ఈ పరిస్థితుల మధ్యలో ఇశ్రాయేలీలు ప్రపంచ దేశాలకు చెదిరిపోయారు. ప్రపంచ దేశాలకు చెదిరిపోయారు. ఏ ఏ ప్రాంతాలకు చెదిరిపోయారు అని అంటే ఒక ప్రాంతం రెండు ప్రాంతాలు కాదు, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని దేశాలకు చెదిరిపోయారు. ఆ చెదురుబాటులో దేవుని మహాకృప ఆ యూదా జాతి మన భారత గడ్డ మీద కూడా అడుగుపెట్టారు.
వాస్తవమో కాదో నాకు తెలియదు, కానీ రోజు అప్పుడప్పుడు పేపర్లో చూస్తాం, ఈ యోధా జాతి ఎక్కడో కాదు, మన ఆంధ్ర ప్రాంతంలోనే ఉన్నారట. గుంటూరు జిల్లా రేపల్లి దగ్గర యోధా జాతి ఉందట. ఎంతమంది విన్నారు ఈ మాట? Thank you. అమ్మో మంచి అప్డేట్ ఉంది తమ్ముడా, thank you కదా. రేపల్లి దగ్గర, గుంటూరు జిల్లా రేపల్లి దగ్గర యోధా జాతి ఉంది. కేరళలో యోధా జాతి ఉంది. అలాగని భారతదేశం మాత్రమే కాదు, ప్రపంచ దేశాలంతా వాళ్ళు చెదిరిపోయారు. ఆ ప్రపంచ దేశాలంతా చెదిరిపోయిన ఆ పర్యాయాల్లో బైబిల్లో అనేక చోట్ల సమాజ మందిరాలు ఉన్నట్లుగా లేఖనాల్లో చూస్తాం. బైబిల్లో మనం చూస్తే కుప్రా అనే దీవిలో సలమి అనే స్థలంలో సమాజ మందిరం ఉన్నట్లుగా, ఆ తర్వాత అంతియోకియాలో సమాజ మందిరం ఉన్నట్లుగా, కొరింథీలో వాటి వివరాలు తీతమ్ముడు ఒకసారి. నెక్స్ట్ కాదు, నేను రాసినవి ఉన్నాయి కదా రెఫరెన్స్లు, దానికి పైన ఉంటుంది తమ్ముడు. ఓకే సరే, నేను చదువుతాను, రాసుకునే వాళ్ళు రాసుకునండి. అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 5వ వచనం సలమీలో ఉంది. 13వ అధ్యాయం 14వ వచనం అంతియోకియా, పిసిదోనియా అంతియోకియాలో ఉంది. 14వ అధ్యాయం మొదటి వచనం ఈకొనియాలో ఉంది. 17వ అధ్యాయం మొదటి వచనం దెసలోనికియాలో ఉంది. 17వ అధ్యాయం 10వ వచనం బెరయాలో ఉంది. 17వ అధ్యాయం 17వ వచనం ఏథెన్స్లో ఉంది. 18వ అధ్యాయం 14వ వచనం కొరింథీలో ఉంది. 19వ అధ్యాయం 8వ వచనం ఎఫెసీలో ఉంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. అంటే యూదులు ఎక్కడికి వెళ్ళినా ఆ స్థలాల్లో వారి దేవుడిని ఆరాధన చేయటానికి సమాజ మందిరాలు నిర్మించి యూదా ప్రజలు ఆ స్థలంలో సమాజంగా కూడుకొని ప్రభును ఆరాధించేటువంటి వాళ్ళు. ఈ సమాజ మందిరాలు ఎట్లా ఉండేవి, ఈ సమాజ మందిరాల లోపల ఏం జరిగేది అని ఒకసారి ఆలోచిస్తే, ఆ సమాజ మందిరం ఎక్కడ సమాజ మందిరం నిర్మించినా నంబర్ 1 దాని ముఖద్వారం యెరూషలేము వైపు ఉండేదట. నంబర్ 1 దాని ముఖద్వారం యెరూషలేము వైపు ఉండేదట. రెండవది, ఈ సమాజ మందిరాలన్నీ చాలా నిరాడంబరంగా ఉండేవి. అంటే కాస్ట్లీగా అట్టహాసం రెటమతం అంటారు కదా, అట్లే ఉండేవి కాదు, నిరాడంబరంగా ఉండేవి. దానిలో ఒక పెట్టె, పాత నిబంధనలో మందస పెట్టె అని ఉండేది కదా, మందస పెట్టె కాదు కానీ మందస పెట్టెకు పోలి ఒక పెట్టె తయారు చేసుకొని సమాజ మందిరంలో ఉంచేవారు. ఆ పెట్టె లోపట ధర్మశాస్త్రపు ప్రతులు నుంచేవాళ్ళు. ఆ పెట్టె లోపట రెండు ప్రతులు ఉండేవి. ఒకటి తోర, తమ్ముడు అది ఉందా? ఒకటి తోర, రెండవది ప్రవక్తల గ్రంథాలు. దాన్ని ఏమంటారంటే హఫ్తరాహ్, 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 తోరా, హఫ్తరాహ్. తోరా అంటే మోషే పంచకాండాలు, మోషే ధర్మశాస్త్రం. హఫ్తరాహ్ అంటే ప్రవక్తల గ్రంథాలు. ఐదవది ఒక అగ్రపీఠం ఉండేది. అగ్రపీఠం అంటే ఒక వేదిక. ఆ వేదిక మీద ఆ రబ్బీ వేదిక మీద నిలవబడి ప్రజలకు దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉండేవాళ్ళు. క్లుప్తంగా మరొకసారి మీకు గుర్తుకు తెస్తాను. ఈ సమాజ మందిరాలు యెరూషలేము తట్టు అభిముఖంగా యెరూషలేము వైపు ఉండేవి. రెండవది చాలా నిరాడంబరంగా ఉండేవి. దానిలో మందస పెట్టెకు నమూనా లాంటి ఒక పెట్టి ఉండేది. ఆ పెట్టె లోపల ధర్మశాస్త్రపు ప్రతులు ఉండేవి. ఒక అగ్రపీఠ ఉండేది. ఆ అగ్రపీఠ మీద నిలవబడి దైవ సేవకుడు ప్రజలకు దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉండేటువంటి వాడు. ఇంకా మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఈ కాలంలో ప్రపంచంలో ఉన్న మందిరాలన్నీ, ఈ మందిరాల నమూనా సమాజ మందిరపు నమూనాలో నుంచి పుట్టుకొచ్చినవి. దీన్ని ఏమందాం ఇప్పుడు? బలిపీఠం కాదు, ఇప్పుడు అన్నాం కదా ఒక పీఠం, ఇది అగ్రపీఠం. ఇక్కడ రబ్బీ కూర్చునేవాడు, ప్రజలంతా ఎదురుగా ఉండేవాళ్ళు, ప్రజలకు వాక్యాన్ని బోధిస్తూ ఉండేవాడు. అంటే ఈ కాలంలో ఉన్న మందిరాలు వీటన్నిటికీ నమూనా, మాస్టర్ పీస్ ఏదయ్యంటే సమాజ మందిరాలు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. మీరు అనొచ్చు, అయ్యా ఇందులో నుంచి కన్నీటిని తెప్పించే కథ ఏముంది, మామూలు విషయమే కదా అని మీరు అడుగుతారు. ఎందుకు ఇది కన్నీటిని తెప్పించే కథ అని మీతో ఈ మాట అంటున్నానంటే, ఇశ్రాయేలు ప్రజలంతా యెరూషలేములో ఉన్నప్పుడు శత్రువులు దాడి చేసి వాళ్ళ బ్రతుకులు చల్లా చెదిరైపోయాయి. ప్రపంచ దేశాలకు చెదిరిపోయారు. కొందరు అంతియోకియాకు వెళ్ళారు, ఇంకొందరు ఈకోనియాకు వెళ్ళారు, మరికొందరు కుప్రాకు పారిపోయారు, మరికొందరు భారతదేశానికి వచ్చారు, ఇంకొందరు గలతీ ప్రాంతానికి వెళ్ళారు, మరికొందరు ఎఫెసి ప్రాంతానికి వెళ్ళారు, మరికొందరు కొరింథీ ప్రాంతానికి, ఇంకొందరు ఏథెన్స్ ప్రాంతానికి చెదిరిపోయారు. నేను మీతో పంచుకునే మాట ఏంటంటే, వాళ్ళ బ్రతుకులు చెదిరిపోయాయి కానీ వాళ్ళ భక్తి చెదిరిపోలేదు.
భక్తిని వదిలిపెట్టలేదు వాళ్ళు. దేవా, మేము హాయిగా యెరూషలేములో ఉంటే నెమ్మదిగా మా కూడు మేము తింటూ, మా గడ్డలో మేము బ్రతుకుతూ, మా నీడలో మేము జీవిస్తూ ఉంటే, నిన్ను మేము ఆరాధిస్తూ ఉండగా మా బ్రతుకులు ఏమైనా బాగుపడ్డాయా? నిన్ను ఆరాధన చేస్తూ ఉంటే మా బ్రతుకులు చెదిరిపోయి, చూడు చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యారు అన్నట్లుగా అంత్యోకొకరు పారిపోయారు, ఈకొనియాకొకరు పారిపోయారు, లుస్త్రాకొకరు పారిపోయారు, కుప్రాకి ఇంకొకరు పారిపోయారు, ఎఫెసీకి, ఏథెన్సుకు, కొరింథీకి, అయ్యా ప్రపంచపు నలుదిక్కులకు మేము చెదిరిపోయాం. మా బ్రతుకులు చెదిరిపోతే ఏం చేసావని నిన్ను మేము ఆరాధించామయ్యా అని వాళ్ళు అనలా. మాకేమిచ్చావని మిమ్మల్ని స్తుతించాలయ్యా అని దేవుని ప్రశ్నించలేదు. వీళ్ళల్లో మనం నేర్చుకునే ఒక గొప్ప ఆధ్యాత్మిక పాఠం ఏంటంటే, బ్రతుకులు చెదిరిపోయాయి కానీ వాళ్ళ భక్తి చెదిరిపోలేదు. వాక్యం వింటున్న బిడ్డలారా, ఈ కాలంలో మన వ్యక్తిగత జీవితాల్లో మన బ్రతుకులో అంత భక్తి ఉన్నా లేకపోయినా చిన్న కష్టం రావటంతో మనం మొట్టమొదట అనేది ఎవరినో తెలుసా? అమ్మ ఎవరిని? భర్తనా? మీరు అనేటట్టే ఉన్నారమ్మా. ఎవరిని అంటారు? చిన్న కష్టం రావటంతో మనమేదో ఆయనకు అప్పు ఉన్నట్టు, ఆయనేదో మనకేదో ఆయన అప్పు ఉన్నట్టు, మన బాకీ ఏదో ఆయన ఎగ్గొట్టినట్టు, ఏ చిన్న కష్టం రావటంతో దేవుడు నాకేం చేశాడు, ఆ దేవుడికి నువ్వు చేసింది ఏమీ లేదు, ఆ దేవుని కొరకు నువ్వు సరిగ్గా బ్రతికింది ఏమీ లేదు. బాప్తిస్మం తీసుకొని 20 సంవత్సరాలు అయి ఉండొచ్చు, ప్రతిసారి పడుతూ లేస్తూ బ్రతికిన బ్రతికే కదా. వాక్యం వింటున్నా వాక్యానికి సాక్షిగా నువ్వు బ్రతికింది ఎక్కడ? చాలాసార్లు మన జీవితాల్లో మన బ్రతుకులో మనకు ఎదురయ్యే శ్రమలకు 90% కారణం మన బుద్ధిహీనతే. నీ తప్పుడు ప్రవర్తనే నీ కన్నీటికి కారణం. నువ్వు తీసుకున్న తప్పుడు నిర్ణయాలే నీ ఏడ్పు కారణం. నీ బ్రతుకులో నువ్వు అనుభవించే ప్రతి శ్రమకు దేవునికి ఆయాసకరంగా బ్రతికిన నీ బ్రతుకే కానీ నా దేవుడు హృదయపూర్వకంగా ఏ నరునికైనా విచారమునైనా బాధనైనా కలుగు చేసేవాడు కాదు. ఏ నరునికైనా బాధనైనా విచారాన్ని కలుగు చేయని ఆ దేవుడు ఆయన రక్తముతో కడగబడిన నీకు నాకు ఆయన ఎందుకు బాధ కలుగు చేస్తాడు? ఎక్కువ శాతం చూడండి, మన బ్రతుకులో ఎదురయ్యే బాధల్లో 90% నీ బుద్ధిహీనపు నిర్ణయం, నీ బుద్ధిహీనపు బ్రతుకు, నీ బుద్ధిహీనపు నడతే అనేక సార్లు నీ బ్రతుకు దుఃఖం పాలవటానికి కారణమైంది. నేను అన్నది అవునంటారా కాదంటారా? అమ్మ చెప్పాలి. 100కి 100 రూపాయల, 100కి 1000%? నేనంట 200% అంట. ఎందుకో తెలుసా? ఆ దేవునికి నిన్ను నవ్వించటమే చేతనవు కానీ ఏడ్పించటం నా దేవునికి చేత కాదు.
నీ దేవునికి మేలు చేయటమే చేతనవు కానీ కీడు చేయటం ఆయనకు చేత కాదు. ఆయన ఎవరో తెలుసా? కీడు చేయటం చేతగాని దేవుడు. నీ జీవితంలో ఏదైనా కీడు కలిగిందంటే 90% నీ పాపం, నీ బుద్ధిహీనపు నిర్ణయం, లౌకికంగా నువ్వు ఆలోచించి తీసుకున్న నీ నిర్ణయాలే నీ బ్రతుకు ఏడ్పు పాలవటానికి కారణమైంది. కానీ అది దేవుని ద్వారా కలిగింది కాదు అని గ్రహించు. కానీ విషయం ఏంటో తెలుసా? ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ చిన్న బాధ వచ్చినా ఎవరి మీద పడి ఏడుస్తాడో తెలుసా? గమనించండి. దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేమిచ్చాడు, నేను ఇంత వైరాగ్యంగా బ్రతికితే చూడు నా పిల్లలు ఏమైపోయారు, చూడు నా బ్రతికేమైపోయిందోనని ఎక్కువ శాతం దేవుని ప్రజలుగా పిలువబడుతున్న క్రైస్తవులు ఏ చిన్న కష్టం వచ్చినా దేవుని మీద పడే ఏడ్చేవాళ్ళు ఉంటారు. నాకు ఇక్కడ దుఃఖాన్ని తెప్పించిన సంగతి, దేశాన్ని విడిచిపెట్టాల్సిన పరిస్థితి అయిపోయింది. చెట్టుకొకరు పుట్టుకొకరు చల్లా చెదురైపోయారు. బ్రతుకులు బ్రద్దలైపోయాయి, బ్రతుకులు చిన్నాభిన్నమైపోయాయి. బ్రతుకులు చిన్నాభిన్నమైపోయినా భక్తిని మాత్రం కాపాడుకుంటూ వాళ్ళు బ్రతికారు. దేశం కాని దేశాలకు వెళ్ళినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేశం కాని దేశానికి వెళ్ళినా ఆరాధన విడిచిపెట్టలేదు. దేశం కాని దేశానికి వెళ్ళినా వాళ్ళ ధర్మశాస్త్రాన్ని విడిచిపెట్టలేదు. దేశం కాని దేశానికి వెళ్ళినా వాళ్ళు నమ్మిన దేవుణ్ణి వాళ్ళు విడిచిపెట్టకుండా శ్రమల మధ్యలో కూడా దేశం కాని దేశంలో ప్రభు కొరకు రోషంగా వాళ్ళు నిలవబడ్డారు. ఈ సమాజ మందిరాల్లో కూడుకొని యావత్ యూదులు, యావత్ ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడున్నాయి సమాజ మందిరాలు? యెరూషలేములో కాదు, ఎక్కడ? ప్రపంచ దేశాల్లో అనేక చోట్ల. ఇంతకాళ్ళు ప్రపంచ దేశాలకి ఎందుకు వచ్చారు? పర్యటన చేయటానికా? బ్రతుకులు చెదిరిపోయాయి, గూడు చెదిరిపోయింది. గూడు చెదిరిన పక్షిలాగా, గుండె పగిలిన వ్యక్తిలాగా ఆయా ప్రాంతాలకు చెదిరిపోయి ఎక్కడెక్కడో తలదాచుకుంటా ఉంటే అక్కడ కూడా దేవుని ఆరాధన చేయటానికి సినగోగులు కట్టి ఆ ఆలయాల్లోకి వెళ్ళి యూదులు సమాజ మందిరంలో అడుగుపెట్టిన వెంటనే మొట్టమొదట పలికే మాట చూడండి, అది దానిని హిబ్రూలో షమా అని పిలుస్తారట. షమా, ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4-5 వచనాలు. షమ అనే మాట చదువు టైప్ చేయలేదు తమ్ముడు. సరే, షమ, షమ, క్షమ కాదు, ష ష యారా లావా ష ష అంటారు కదా, షమ, షిబ అంటాం కదా, అట్లాగే షమ. ఏంటి ఆ షమ? 6వ అధ్యాయం 4-5 వచనాలు నాతో కలిసి చెప్పండి. ఇశ్రాయేలు వినుము, సౌండ్ పెంచాలా.
ఇంకొకసారి, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. మరొకసారి హల్లెలూయా. అందరూ ఈ మాట చెప్పండి. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. అద్వితీయుడు అంటే ఏంటి? ఇప్పుడు ఎట్లా చూస్తున్నారంటే అద్వితీయుడు అంటే అద్వితీయుడే, ఏముంది అక్కడ? అద్వితీయుడు అంటే ద్వితీయము లేనివాడు అని అర్థం. నీ దేవుడైన యెహోవా అద్వితీయుడు అంటే ద్వితీయము లేనివాడు, ఆయన వంటివాడు మరొకరు లేరు, ఆయన కానే సాటి, ఆయన వంటి దేవుడు ఇంకొకరు లేరు. అంటే వాళ్ళు ఏ దేశానికి వెళ్ళినా వాళ్ళు ఒకరితో ఒకళ్ళు ఏం మాట్లాడుకునేవాళ్ళు తెలుసా? ఇశ్రాయేలు వినుము. అయ్యా ఏం వినమంటావు? ఈ సృష్టి అంతటికి ఒక్కడే దేవుడున్నాడు, ఆ ఒక్క దేవుడే మనం ఆరాధించే దేవుడైన యెహోవా. ఆయన తప్ప మరొక దేవుడు లేడు, ఆయన తప్ప మరొక దైవం లేదు. ఆయన లాంటివాడు కానీ, ఆయనను పోలినవాడు కానీ, ఆయనకు సమమైన వాడు కానీ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఆయనకు ఆయనే సాటి, ఆయనకు ఆయనే సాటి. గమనించండి, బ్రతుకు తెరువు నిమిత్తం తలదాచుకోవటానికి ఆయా దేశాలకు వెళ్ళారు. బ్రతుకులు చెదిరిపోయాయి కానీ వాళ్ళ భక్తి చెదిరిపోలేదు. దయనీయ స్థితికి వెళ్ళిపోయినా ఆ దేవుని పట్ల వాళ్ళకున్న ప్రేమ చనిపోలేదు. ఈ వాక్యం వింటున్న ప్రభు బిడ్డలరా, ఈ సమాజ మందిరం నీకు నేర్పే పాఠం ఏంటో తెలుసా? నువ్వెంత నీతిగా దేవుని సన్నిధిలో బ్రతికినా కొన్నిసార్లు నీ బ్రతుకు చెదిరిపోద్ది. అనుకున్నది ఒకటి, బ్రతుకులో జరిగింది ఒకటి. నువ్వు ప్రార్థించింది ఒకటి, నీకు వచ్చే ప్రతిఫలం మరొకటిగా కొన్నిసార్లు ఉంటుంది. లోకంలో ఎలాంటి పరిస్థితులు నీ బ్రతుకులో ఎదురైనా, గుండె పగిలినా గూడు చెదిరినా, ప్రతి క్షణం నీ నోట ఉండాల్సిన మాట, ఓ ఇశ్రాయేలు వినుము, నీ దేవుడగు యెహోవా అద్వితీయుడగు యెహోవా. ఆయనను పూర్ణ బలంతో నేను ఆరాధిస్తానని ప్రతి చోట ప్రతి చోట మన భక్తిని కాపాడుకునే వారిగా దేవుని సన్నిధిలో బ్రతుకుదుంగాక. చెప్దాం ఆమేన్. ఈ బ్రతుకు గూడు చెదిరి గుండె పగిలిన ఆ జాబితాలో ఒక చిన్నది ఉంది. ఆ చిన్నదాని పేరు రాయబడలేదు, కానీ నయమాను ఇంట పరిచారకురాలుగా పనిచేస్తుంది సిరియా దేశంలో. ఇజ్రాయేలు దేశంలో ఉన్న చిన్నది సిరియా దేశానికి ఎందుకు వచ్చింది చూడండి. 5వ అధ్యాయం 2-3 వచనాలు నాతో కలిసి చెప్పండి. సిరియనుల గుంపు గుంపులు గుంపులుగా బయలుదేరి, సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకి పోయి ఉండిరి. వారచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు ఉపచారము చేయుచుండెను. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వారికి కలిగిన కుష్టు రోగమును బాగు చేయును. చప్పట్లు కొడుతూ ప్రభువుకు స్తోత్రాలు చెప్దాం. ఒకసారి వినండి. ఈ చిన్నది ఇస్రాయేల్ దేశంలో ఉండేది. ఏం జరిగిందో తెలియదు. సిరియా దేశస్తులు ఇస్రాయేల్ దేశం మీద దాడి చేశారు. సైన్యాధ్యక్షుడు ఎవరు? నయమాను. నయమాను యొక్క సారథ్యంలో ఇస్రాయేల్ దేశం మీద దాడి చేస్తే ఎంతోమంది ఇశ్రాయేలును చెరగొనిపోయారు. ఆ చెరగొనిపోయినటువంటి గుంపులో ఈ చిన్నదొకటి. తల్లికి దూరమైంది, తండ్రికి దూరమైంది, పుట్టిన గడ్డకు దూరమైంది, బంధువులకు దూరమైంది. ఒక్కతే ఒంటరిగా దిక్కులేని అక్కుపక్షిలాగా నయమాను ఎంటుంది. నయమానుకు కుష్టు రోగం అని తెలిస్తే అక్కడ కూడా తన దేవుడైన యెహోవాని గురించి మాట్లాడుతుంది. అనొచ్చు ఆవిడ, నిజంగా మా దేవుడే జీవం కలిగిన దేవుడైతే మా బ్రతుకులు ఎందుకు ఎట్లా అయిపోతాయి? మేమెందుకు చెరసాలకు వస్తాం? మేమెందుకు బానిసలుగా ఉంటాం? తన కలిగిన కష్టాన్ని బట్టి ఆ గొప్ప దేవుణ్ణి ప్రశ్నించకుండా, నిందించకుండా, గూడు చెదిరిన గుండె పగిలిన పరిస్థితుల్లో కూడా నయమాను దగ్గర తన దేవుడైన యెహోవాని గురించి మాట్లాడుతుంది. బిడ్డలారా, వాళ్ళ భక్తి విశ్వాసాలు చూడండి. ఈ కాలంలో క్రైస్తవుల పరిస్థితి, కొంతమంది సోకాల్ క్రైస్తవుల పరిస్థితి ఏంటో తెలుసా? సరే, వీడు కష్టంలో ఉన్నాడు, కాస్త ఆశీర్వదిద్దాం, వీడు ఇబ్బందిలో ఉన్నాడు, కాస్త లేవనెత్తుదామని. గమనించండి, సంపన్న స్థితిలోకి ఒక క్రైస్తవుని తీసుకొని వస్తే బైబిల్ ఏమని రాసిందో తెలుసా? వారికి కలిమి కలిగిన కొలది విస్తారంగా నా యెడల పాపం చేస్తూ వచ్చారు అంటాడు. బాధాకరమైన సంగతి. ఈరోజు అమెరికా దేశంలో భక్తి లేదు అని ఎందుకంటున్నాం? ఇంగ్లాండ్ దేశంలో ప్రజలు భక్తి లేకుండా విచ్చలవిడిగా బ్రతుకుతున్నారు అని ఎందుకంటున్నాం? ఒకప్పుడు పిడికెడు మెతుకులు కూడా నోచుకొని దీన దరిద్రపు బ్రతుకులు వాళ్ళవి. సిలువను ఆశ్రయించారు, వాళ్ళ బ్రతుకునకు విలువ కలిగింది, సంపన్న స్థితిలోకి వచ్చారు. వాళ్ళ తండ్రులు వాళ్ళ తాతలు సంపన్న స్థితిలోకి వచ్చిన తర్వాత మనవల సంతానానికి వచ్చేసరికి ప్రపంచాన్ని శాసించే అగ్రరాజ్యాలుగా మారిపోయారు. అగ్రరాజ్యాలుగా మారిపోయిన తర్వాత ఇప్పుడు ఆ ప్రజలు ఎలా అయిపోయారో తెలుసా? దేవుడు లేని ప్రజలుగా మారిపోయారు. యూదులేమో దేవుని కొరకు నమ్మకంగా బ్రతికిన దరిద్రులుగా మారిపోయిన పరిస్థితుల్లో కూడా దేవుని పట్టుకొని బ్రతికితే, క్రైస్తవుని దేవుడు లేవనెత్తి ఆకాశమంతా ఎత్తుకుని నిలవబెడితే కృతజ్ఞత లేని వాడిగా కొంతమంది క్రైస్తవులు బ్రతుకుతున్నారు.
మంచి ఉద్యోగం ఇచ్చి, మంచి వ్యాపారం ఇచ్చి, చక్కటి ఆర్థిక స్థితిగతులు ఇచ్చి, రే బాబు తృప్తిగా తిని నన్ను స్తుతించరా, హాయిగా బ్రతికి నన్ను స్తుతించరా, ఇదిగో ఈ ఆశీర్వాదాన్ని అనుభవించి నాకు కృతజ్ఞతగా బ్రతకరా అని ఇవన్నీ దేవుడు మనకిస్తే చూడండి, నీలో ఉన్న భక్తి నీ పిల్లల్లో కనపట్లా, నీలో ఉన్న విశ్వాసం నీ పిల్లల్లో కనపట్లా, నీలో ఉన్న మోకాళ్ళ జీవితం నీ పిల్లల్లో కనపట్లా. కారణం ఏంటో తెలుసా? నువ్వు శ్రమల్లో పుట్టి శ్రమల్లో పెరిగి దేవుని పాదాలు పట్టుకొని ఈ ఆశీర్వాదాన్ని పొందుకున్నావు కదా. ఈ స్థితికి వచ్చిన తర్వాత వాడి కష్టం అంటే ఏంటో తెలియకుండా పోయింది. నేను అప్పుడప్పుడు చెప్తా కదా, పూరి గుడిసెలో ఉన్న వాడిని లేవనెత్తి ఏసీ ఇంటిలోకి తీసుకొస్తే ఏసీలోకి వచ్చిన తర్వాత ఏసైనే మర్చిపోయాడంట. ఏసీలో ఉన్న యూదుల్ని పూరి గుడిసెలోకి తీసుకొని వెళ్తే అక్కడ కూడా ప్రభు కొరకు బ్రతికారు. నిన్ను పూరింట్లో నుంచి లేవనెత్తి ఏసీలోకి తీసుకొస్తే కృతజ్ఞత లేకుండా బ్రతుకుతున్నావేమో చూడు. దేవునికి నీ బ్రతుకులో ఒక స్థానం లేకుండా ఒక నామకార్థుడిగా ఒకవేళ లోకంలో బ్రతుకుతున్నావేమో చూడు. ఆ కాలంలో కొంతమంది పరిస్థితి ఈ కాలంలో ఉన్న కొంతమంది క్రైస్తవులకు వర్తిస్తుంది. చూడండి అన్నమాట. హోషేయ గ్రంథం 13వ అధ్యాయం 6వ వచనం నాతో కలిసి, తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, తృప్తి పొంది నన్ను స్తుతించిరి. ఏంటి? ఎక్కువ శాతం మనలో కూడా బ్యాచ్ ఉంటుంది. ఎక్కడో పూరింట్లో ఉన్నవాడిని లేవనెత్తి ఒక స్థితిలో కూర్చోబెడితే ఆరాధనలు కూడా మానేసే భక్త మహాశయులు ఎంతమంది లేరు? అరుణోదయ ప్రార్థనలు మానేసే భక్త మహాశయులు ఎంతమంది లేరు? పూరింట్లో ఉన్నప్పుడు ఉదయం 4 గంటలకు లేచేవాడు. పూరింట్లో ఉన్నప్పుడు ప్రతిరోజు సాయంత్రం కుటుంబ ఆరాధన జరిగించేవాడు. పూరింట్లో ఉన్నప్పుడు అంత భక్తి ఉండేదే. దేవుడు ఆ పూరింట్లో నుంచి లేవనెత్తి ఒక మంచి స్థితికి తీసుకొచ్చిన తర్వాత, అన్నయ్య కుటుంబ ప్రార్థన జరుగుతుందా ఇంట్లో అంటే, ఎక్కడన్నయ్యా మేము డ్యూటీ నుంచి ఇంటికి వచ్చే టైం ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది వేరుగా ఉందన్నయ్య. మరి అప్పుడు కుదిరింది, ఇప్పుడు కుదరలా. అప్పుడు జరిగింది, ఇప్పుడు జరగల. చూడు, ఇజ్రాయేలు ప్రజల జీవితాల్లో వాళ్ళ బ్రతుకులు చితికిపోయినా, వాళ్ళ బ్రతుకులు చెదిరిపోయినా భక్తి మాత్రం చెక్కు చెదరలా.
బ్రతికితే అట్లాంటి రోషం కలిగిన బ్రతుకును దేవుని కొరకు బ్రతకాలి. Praise the Lord. ఆ రోషం కలిగిన బ్రతుకే పౌలు బ్రతికాడు. అందుకనే ఏ సమాజ మందిరంలో అడుగుపెట్టినా ఒక ధృవతారగా దేవుడు వాడుకుంటూ వచ్చేవాడు. బైబిల్లో మనం చూస్తాం కదా, కరువు వచ్చినా, ఖడ్గం వచ్చిన, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఆకలి దప్పులైన, ఆవేదనలైనా, ఉన్నవైనా ఉన్నవి జాలనట్టు రాబో ఉన్నవైనా క్రీస్తు యేసు ప్రేమ నుండి ఏది నన్ను ఎడబాపలేదు. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, భౌతికంగా నువ్వు అనుభవించే స్థితిగతులు నీ భక్తి మీద ప్రభావితం చూపకూడదు. ఇచ్చిన ఆయన దేవుడే, ఇవ్వకపోయినా ఆయన దేవుడే. ప్రతి ప్రార్థనకు జవాబిచ్చిన ఆయనే నీ దేవుడు. ప్రార్థనకు జవాబు ఇవ్వకపోయినా గుండె పగిలి గూడు చెదిరినా ఇజ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయ దేవుడు, ఆయన తప్ప మరొక ఆధారం లేదని ఆ పరిస్థితిలో కూడా సమాజ మందిరంలాగా ప్రభు కొరకు మనం నిలవబడుదుంగాక.